రాత్రికాల సమయంలో మన జీవితంలో మంచి ఫలము పొందాలంటే how to reap a good harvest. చూడండి, రైతులుగా పనిచేసే వారికి మంచి దిగుమతి రావాలి అని ఆశపడుతూ ఉంటారు. మంచి దిగుమతి కొరకు చాలా ప్రయాసపడుతూ ఉంటారు. మన జీవితంలో కూడా మంచి ఫలాన్ని పొందుకోవాలంటే, మంచి హార్వెస్ట్ మనం రీప్ చేయాలంటే ఏం చేయాలో ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యంలో ఉండి కొన్ని ప్రాముఖ్యమైన మాటలు మనం ధ్యానం చేసుకుందాం. వాక్య ధ్యానంలోకి వెళ్ళబోయే ముందు చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మరి ఒకసారి నీ పాదాల చెంతకు మేము వస్తున్నాం ప్రభువా. నీ సిలువను మేము సమీపిస్తున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో నీ దగ్గరకు వచ్చే కృపను మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని వాగ్దానం చేశావు. మేము మీ దగ్గరకు ప్రతి రాత్రి వస్తుండగా ప్రభువా, మీరు కూడా మాకు దగ్గరగా వస్తున్నందుకు, మమ్మల్ని మీకు సన్నిహితులుగా చేసుకుంటున్నందుకు నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకున్నాం. ఈ షార్ట్ మెసేజ్ ద్వారా మీరు నాతో మాతో మాట్లాడండి. నీ దివ్యమైన సంగతులను మేము గ్రహించినట్లుగా మా కన్నులను మీరు తెరవచేయమని ప్రార్థన చేస్తూ, క్షేమాభివృద్ధికరమైన మాటలు మీరు అందించి మహిమను పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. How to reap a good harvest. మంచి దిగుబడి రావాలంటే మంచి విత్తనాలు విత్తాలి. చాలాసార్లు టీవీలో కూడా మనం కొన్ని యాడ్స్ చూస్తూ ఉంటాం, నాణ్యమైన విత్తనాలు వేయండి. ఎందుకంటే కొంతమంది తక్కువ క్వాలిటీ విత్తనాలు, అంటే సరే నాసి రకం విత్తనాలను వాడడం వల్ల వారు పాపం ఎంత కష్టపడినా విత్తనాలు విత్తేటప్పుడు కొన్నిసార్లు రైతులకి అంత నాలెడ్జ్ లేనప్పుడు నాణ్యమైన విత్తనాలు, మంచి విత్తనాలు విత్తకుండా నాసి రకం విత్తనాలు, చీప్ క్వాలిటీ సీడ్స్ ఎవరైనా వారికి వారిని మభ్యపెట్టి మోసం చేసి వారికి అమ్మినప్పుడు వీళ్ళు పాపం మంచి విత్తనాలు విత్తిన వారిలాగే కష్టపడతారు, ప్రయాసపడతారు, నారు పోస్తారు, వాటిని నాటుతారు, తర్వాత వాటికి నీరు పెడుతూ ఉంటారు, టైం టు టైం వాటిని వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉంటారు. ఆకాశ పక్షులు వచ్చి ఆ పంటను తినకుండా, తర్వాత కొన్ని రకాలైన రాడెంట్స్ ఉంటాయి కదండి, అంటే ఈ ఎలుకలు, తర్వాత పందికొక్కులు, ఇలాంటివన్నీ కూడా వెళ్ళి ఆ పంటను పాడు చేయకుండా పాపం అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. బట్ అట్ the end చూస్తే దిగుమతి మాత్రం సరిగ్గా రాదు. అప్పుడు డిసప్పాయింట్ అవుతారు ఆబ్వియస్గా, ఎందుకంటే ఇంత ప్రయాసపడిన తర్వాత సరైన ఫలం రాలేదేంటి అని రైతులు, ఆ తర్వాత పొలం పని చేసేవారు చాలాసార్లు డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ప్రాబ్లం ఎక్కడా అని ఆలోచిస్తే రైతు వేసిన విత్తనాల్లో సమస్య. రైసు రైతు నాటిన విత్తనాలు సరైన క్వాలిటీ విత్తనాలు కాదు కాబట్టి దిగుబడి కూడా సరిగ్గా రాలేదు. మన జీవితంలో కూడా మనం వేసుకునే విత్తనాలను బట్టి మన యొక్క ఫలం ఉంటుంది, మన యొక్క ప్రతిఫలం ఉంటుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మన జీవితంలో ఎట్ the end చివరికి బాధపడకుండా, దుఃఖపడకుండా మంచి ప్రతిఫలాన్ని దేవుని నుండి పొందుకోవాలంటే మనం ఏం చేయాలో ఒక మూడు ప్రాముఖ్యమైన అంశాలు కొలసి పత్రికలో నుండి, దేవుని వాక్యంలో నుండి మనం ధ్యానం చేసుకుందాం. కొలసి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం అందరం కలిసి చదువుకుందాం. కొలసి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయుడి. ఏ పని చేసినా మూడు విధానాల్లో చేయాలి అని వ్రాయబడింది. ఇప్పుడు మనం చదువుకున్న సెవెంటీన్త్ వర్స్ నుంచి రెండు పాయింట్స్ నేను తీసుకోవాలని ఆశపడుతున్నాను. ఏ పని చేసినా అని వ్రాస్తూ మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ, యేసుప్రభు కూడా ఈ లోకంలో సేవ చేసినప్పుడు ఆయన ఒక మాట చెప్పారు. అదేంటంటే, బయట నుండి లోనికి వెళ్ళేది మనిషిని అపవిత్రపరచదు, కానీ లోపల నుండి బయటకు వచ్చేది మనిషిని అపవిత్రపరుస్తుంది అనే మాట యేసుప్రభు స్పష్టంగా చెప్పారు. బయట నుండి లోపలికి వెళ్ళేది మనిషిని అపవిత్రపరచదు, కానీ లోపల నుండి బయటకు వచ్చేది మనుషులు మనిషిని అపవిత్రపరుస్తుందని. మనిషి లోపల నుండి బయటకు వచ్చేవి దురాలోచనలు, దుష్టత్వములు, కామాతురత, ఆ తర్వాత మోసాలు, ఇవన్నీ చాలా పెద్ద లిస్ట్ అక్కడ వాక్యంలో మనం గమనిస్తాం. ఇక్కడ కూడా మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ చూడండి, బయట నుండి ఇన్పుట్ ఎన్నైనా వెళ్ళొచ్చు మనిషికి. కంటి ద్వారా లోపలికి వెళ్తూ ఉంటాయి చాలా, చెవుల ద్వారా చాలా లోపలికి వెళ్తూ ఉంటాయి. సో చాలా విధానాల్లో మనం ప్రపంచం నుండి మంచి గ్రాస్ప్ చేస్తూ ఉంటాం, చెడు కూడా గ్రాస్ప్ చేస్తూ ఉంటాం. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ అయిన తర్వాత బయటకి ఏమొస్తుందో దాన్ని బట్టి అసలు మన స్థితిగతులు ఏంటి, మనం దేవునిలో ఎక్కడ నిలబడి ఉన్నాం అనేది లోపల నుండి బయటకు వచ్చే వాటిని బట్టి ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. యేసుప్రభు కూడా ఇక్కడ అదే మాట్లాడుతున్నారు. అపోస్తలుడైన పౌలు కొలస్సీలో ఉన్న దేవుని సంఘానికి వ్రాస్తూ మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ మనిషి నుండి బయటకు వచ్చేది ఒకటి ఎయిదర్ వర్డ్స్ are deeds, అంతే కదండి. రెండు విధానాలే. ఒకటి మాటలు, మాటల రూపంలో అంతరంగంలో ఏముందో బయటకు వస్తుంది. రెండవదేమో క్రియల రూపంలో అంతరంగంలో ఏముందో బయటకు వస్తుంది. సో మాటల విషయంలో క్రియల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండగలిగితే ఖచ్చితంగా మంచి ఫలాన్ని మనం పొందుకుంటాం. ఎందుకంటే మన లోపల నుండి బయటకు వస్తున్నవి మంచి విషయాలు బయటకు వచ్చేటట్లు చూసుకోగలిగితే, మనం ఆ విషయంలో జాగ్రత్త పడగలిగితే మన జీవితం నుండి వచ్చే ఫలము ఆశీర్వాదకరంగా ఉంటుంది అని గుర్తించాలి. సో మాటలో క్రియలో రెండు విషయాలు చేయాలని ఈ వచనంలో మనం చూస్తున్నాం. పదిహేడు వచనంలో మొడ మొట్టమొదటిది ఏంటంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మీరేం చేసినా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేయండి. అంటే do everything with a thankful attitude, do everything with a grateful heart. ఏది చేసినా కృతజ్ఞతా భావంతో చేయండి. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న, సనుగుడు అనేది కొన్నిసార్లు మనకు వస్తుంది. కొంతమందికి సనుగుడు జబ్బు కూడా ఉంటుంది, ప్రతిదానికి సనుగుతారు.
అందుకనే ప్ర సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, గయ్యాళి అయిన భార్యతో బ్రతకడం చాలా కష్టం అంటే. ఎందుకంటే ప్రతిదానికి సనిగే వాళ్ళతో ఉంటే అది ముసురు దినాన కారే నీటి బిందువులా ఉంటుందంట. కొన్నిసార్లు చూడండి, హెవీ రెయిన్ పడితే ఓకే, దాన్ని కొంతవరకు భరించవచ్చు. పడినంతసేపు ఇది ఎప్పుడు ఆగిపోద్దా అని వెయిట్ చేస్తాం. రైతులు అయితే మరీ కనిపెడతారు, ఎందుకంటే పంటలన్నీ పాడైపోతాయని. పడి పడి ఆగిపోయిన తర్వాత హమ్మయ్య అని రిలాక్స్ అవుతాం. కొన్నిసార్లు వర్షం ఎలా ఉంటుందంటే గట్టిగా పడదు, అలా అని ఆగిపోదు, మన పనులన్నీ ఆగిపోతుంటాయి. వాతావరణం అంతా మాయిశ్చర్తో ఈ జలుబులు, దగ్గులు, ఇంకా రకరకాల ఆరోగ్య సమస్యలు కూడా బయలుదేరిపోతూ ఉంటాయి. ముసురు అంటే డ్రిప్పింగ్ రెయిన్ అనమాట. అలా అలా నెమ్మదిగా కురుస్తూ ఉంటుంది వర్షం. కొన్నిసార్లు గయ్యాలి అయిన భార్యతో జీవించడం కూడా ఒక ముసురు పట్టినప్పుడు ఆ నీటి బిందువులు అలా అలా పడుతుంటే ఎంత విసుగ్గా ఉంటుందో, ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో. కొన్నిసార్లు కుటుంబీకులు ఇబ్బంది పడడానికి ఆ గయ్యాళితనం, లేకపోతే ప్రతిదానికి కంప్లైనింగ్ యాటిట్యూడ్ అనేది it's very dangerous. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏం చేసినా కృతజ్ఞతాపూర్వకంగా చేయాలి. Do with an attitude of gratitude. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సణుగుతున్నప్పుడు కృతజ్ఞతాపూర్వకంగా ఆ పని చేయలేం. కొంతమంది ఎప్పుడు లాంగ్ ఫేస్ వేసుకొని ఉంటారండి, అంటే వాళ్ళ ముఖంలో ఎప్పుడూ నవ్వు కనబడదనమాట. అలా అని నేను కష్టాల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో కూడా ముఖం మీద లేని నవ్వు తెచ్చిపెట్టుకోమని నేను అనట్లేదు. ఆర్టిఫిషియల్ స్మైల్ ఒకటి ధరించుకొని తిరగాలి, ఒక యాంత్రికమైన జీవితంలాగా ఇష్టం ఉన్నా లేకపోయినా నవ్వుతూ అలా ఉండాలని చెప్పట్లేదు. అఫ్ కోర్స్ నవ్వును గురించి చెప్పుకోవాలంటే చాలా మాటలున్నాయి. కొంతమంది ప్రతిదానికి అతిగా నవ్వుతూ ఉంటారు, ఎక్కువ నవ్వుతుంటారు. అసలు మ్యాటర్ ఉన్నా లేకపోయినా ఆహాహాహా అని కొంతమంది నవ్వుతూ ఉంటారు. పరిశోధకులు తర్వాత సైకాలజిస్ట్ ఏం చెప్తారంటే, ప్రతి చిన్నదానికి అవసరం ఉన్నా లేకపోయినా నవ్వేవారు వారి జీవితంలో చాలా కష్టాలు గుండా వెళ్తూ ఉంటారంట. సో వాళ్ళ లైఫ్లో ఉన్న బాధల్ని మర్చిపోవడానికి they try to show to the world that they are happy. బాగానే ఉన్నాం మేము, మాకంతా బాగానే ఉంది అని కవరప్ చేసుకోవడానికి కారణం ఉన్నా లేకపోయినా నవ్వడం, గట్టిగట్టిగా నవ్వడం, ప్రతి చిన్నదానికి నవ్వడం, ఇలా కొంతమంది చేస్తున్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి, they are going through some serious trouble. వాళ్ళు ఏదో చాలా కష్ట పరిస్థితిలో ఉన్నారు, ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. అందుకనే వాళ్ళకి తెలిసి తెలియకుండానే ప్రతిదానికి నవ్వుతున్నారు, ప్రతిదానికి నవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి విషయం గురించి నేను మాట్లాడట్లేదు, కానీ కృతజ్ఞతా భావము మన హృదయంలో ఉన్నప్పుడు, గ్రాటిట్యూడ్ మనలో ఉన్నప్పుడు మనం we will be happy, we will be satisfied, సంతృప్తి కలిగి కూడా ఉంటాం. ఏమిచ్చావో దాన్ని బట్టి వందనాలు. ఇది కూడా లేని వారు చాలామంది ఉన్నారు. నాకేమిచ్చావో దాన్ని బట్టి స్తోత్రాలు. కొన్నిసార్లు ఉన్న వాటిని బట్టి స్తుతించడం మానేసి లేని వాటి కొరకే ఎక్కువసేపు ఆలోచిస్తూ ఉంటాం. అందుకని ఉన్న వాటిని చాలాసార్లు మనం ఆస్వాదించలేం. ఉన్నదాంతో దేవుని కొరకు ఎలా బ్రతకాలో ఆలోచించాం, ఉన్న వాటిని దేవుని కొరకు ఎలా వాడాలో ఆలోచించాం, ఉన్న వాటితో ఎలా షైన్ అవ్వగలమో కూడా చాలాసార్లు ఆశ ఆలోచించాం. ఎందుకంటే కృతజ్ఞతా బుద్ధి లేనప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
సో విశ్వాస జీవితంలో మొట్టమొదటిగా కృతజ్ఞత బుద్ధి కలిగి ఉండడం, a grateful heart, a grateful heart. కొన్నిసార్లు thanks చెప్తాం కానీ గ్రాటిట్యూడ్ లేకుండా చెప్తామండి. కొన్నిసార్లు నేను పిల్లల్ని ప్రతి చిన్నదానికి వాళ్ళకి నేర్పించాలని thank you చెప్పండి, thank you చెప్పు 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 అని నేను ఇన్సిస్ట్ చేసి చెప్పిస్తూ ఉంటాను. ఎందుకంటే ఆ గ్రాటిట్యూడ్ అలవాటు అవ్వాలని. ఎవరైనా తెచ్చి ఏదైనా చాక్లెట్ ఇచ్చినా thank you చెప్పండి అంటాను. లేకపోతే ఎవరైనా ఏదైనా కాంప్లిమెంట్ ఇచ్చినా సే thank you, డాడీకి thanks చెప్పండి, టాయ్ కొనిచ్చారా డాడీకి thanks చెప్పండి అని thank you అనేది నేర్పించాలని. I know అన్నిసార్లు thank you ఇక్కడ నుంచి రాదు, ఇక్కడ నుంచి వస్తుంది. ఎందుకంటే ఈ అమ్మ గోల భరించలేక thanks అనేది ఒకటి చెప్తే నన్ను వదిలేస్తుంది మా మమ్మీ అని కొన్నిసార్లు పిల్లలు thank you అని వెళ్ళిపోతుంటారనమాట. అంటే చెప్పాలి కాబట్టి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఇక్కడ నుంచి చెప్తే అసలు ఉపయోగం లేదండి, ఎందుకంటే అది కౌంట్ అవ్వదు అసలు. ఎందుకంటే దేవుడు ఇది అసలు చూడడు, డైరెక్ట్ హృదయాన్ని చూస్తాడు. కాబట్టి ఇక్కడ నుంచి ఊరికే అంటే చెప్పాలి కాబట్టి వందనం మేసయ్య అని పాడుతుంటారు, కానీ లోపలంతా బాధ కొంతమందికి, లోపలంతా దేవుని మీద ఆయాసం. అలాంటప్పుడు నువ్వు వందనం ఏసయ్య అని పాడినా పాడకపోయినా it doesn't make any difference. దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. కృతజ్ఞత బుద్ధి మనలో ఉన్నప్పుడు, when we have that heart of gratitude, మన జీవితం చాలా డిఫరెంట్గా ఉంటుంది. నూరో కీర్తన వంద కీర్తనలో నాలుగో వచనంలో ఒక మాట ఉంది చూడండి. సామ్ హండ్రెడ్ వర్స్ ఫోర్, వందవ కీర్తన నాలుగో వచనం, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. రేపు Sunday and most of us are going to come to the church. ఒకవేళ మీరు ఆయా ప్రాంతాల్లో ఉంటే మీ ప్రాంతాల్లో మీకు మీరు వెళ్ళే చర్చ్కు రేపు వెళ్ళబోతున్నారు. దేవుని గుమ్మములలో మందిరంలో ప్రవేశించేటప్పుడు ఓకే, నేను వెల్ డ్రెస్డ్గా ఉన్నానా లేదా, నా బైబిల్ ఉందా లేదా, నా పాటల పుస్తకం ఉందా లేదా, సెల్ ఫోన్ ఉందా లేదా. ఈ రోజుల్లో సెల్ ఫోన్ గుండెకాయలాగా, ఆ సెల్ ఫోన్ లేకపోతే వీళ్ళకి గుండె లేనట్టు అయిపోతుంది కొన్నిసార్లు. ఇవన్నీ చూసుకుంటాం. కానీ కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించు. దేవుని మందిరంలో ప్రవేశించేటప్పుడు ఏం అర్పణ ఇవ్వాలంటే కృతజ్ఞత అర్పణ. Even if you are giving an offering to the Lord or singing a song or praying in his presence, నువ్వు మందిరానికి వచ్చి ప్రార్థన చేయొచ్చు, పాటలు పాడొచ్చు, నువ్వు కానుక ఇవ్వచ్చు, నువ్వు ఏం చేసినా కృతజ్ఞతాపూర్వకంగా చేసినప్పుడు అది దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది. సో మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ మీరేం చేసినా మొట్టమొదటిగా కృతజ్ఞతాపూర్వకంగా చేయాలి. ఈరోజు నుంచి గ్రాటిట్యూడ్ అనేది మనం ప్రాక్టీస్ చేద్దాం. గ్రాటిట్యూడ్, నేను ఎవరెవరికి నేను grateful, to whom am I grateful, ఎవరెవరికి నేను కృతజ్ఞురాలిని అని ఆలోచిస్తే నా జీవితంలో పెద్ద లిస్ట్ ఉంటుందండి.
నా జీవితంలో నేను మొదట దేవునికి కృతజ్ఞురాల్ని, and then there are so many people that I'm grateful for. నేను కృతజ్ఞత చెల్లించడానికి, కృతజ్ఞత బుద్ధిని చూపించడానికి చాలా పెద్ద లిస్టు ఉంది. దావీదు జీవితంలో కూడా దావీదు దేవుని హృదయానుసారుడైన మనుషుడు అని పిలువబడ్డాడు. చాలా కారణాలు ఉన్నాయి దానికి. అయితే వన్ ఆఫ్ the reasons ఏంటంటే, దావీదును సౌలు చాలా విసిగించాడు, చాలా ఇబ్బంది పెట్టాడు. కానీ సౌలు కుమారుడైన యోనాతాను దావీదును చాలా ప్రేమిస్తాడు, ఒక ప్రాణ స్నేహితునిలా ప్రేమిస్తాడు. దావీదు ప్రాణానికి తన ప్రాణాన్ని అడ్డేయాలని కూడా యోనాతాను ప్రయత్నం చేస్తాడు. సో దావీదు హృదయంలో తన స్నేహితుడైన యోనాతాను మీద వల్లమాలిన ప్రేమ ఉంటుంది. అయితే ఎప్పుడైతే సౌలు అతని కుమారులందరూ ఒకే ఒకే రోజున యుద్ధంలో హతమైపోతారో, దావీదు ఒక పని చేస్తాడండి. రాజు చాలా బిజీ, చెప్పాలంటే రాజ్యంలో ఉండే ప్రతి ఒక్కరూ బిజీ అయితే ఇంకా రాజుకి ఎంత బిజీ ఉంటుంది? మన ఇంటిని చక్కబెట్టుకోవాలంటేనే మనకు బిజీ. ఇప్పుడు రాజ రాజసింహాసనం మీద ఉన్న రాజుకు ఒక్క తన ఇంటిని ఒక్కటే కాదు చక్కబెట్టుకోవాల్సింది, he has to take care of the whole kingdom. రాజ్యం అంతటిని చూసుకోవాలంటే చాలా పనులు ఉంటాయి. కానీ దావీదుకున్న బిజీ స్కెడ్యూల్లో ఒకరోజు ఏమడుగుతాడంటే, తన దగ్గరున్న వారిని పిలిచి, యోనాతాను కుటుంబంలో శేషించిన వారు ఎవరైనా ఉన్నారా? యోనాతాను నన్ను ఎంతో ప్రేమించాడు, యోనాతాను నా కొరకు నా ప్రాణం కాపాడడానికి చాలా రిస్క్ తీసుకున్నాడు, నా స్నేహితుడైన యోనాతాను చనిపోయాడు. కానీ యోనాతాను నాకు చేసిన మేలుకు, యోనాతాను నాకు చూపించిన ప్రేమకు, ఆ రోజైతే నేను ఏం లేని స్థితిలో ఉన్నాను, యోనాతాను నాకెంతో ప్రేమ చూపించాడు, కానీ ఈరోజు నేను మంచి స్థితిలోకి వచ్చాను, ఈరోజు నేను ఉన్నతమైన స్థితిలోకి వచ్చాను, ఈరోజు నేను సింహాసనం మీద ఉన్నాను, ఈరోజు నా చేతిలో ధనం ఉంది, ఘనత ఉంది, స్థాయి ఉంది, పరపత్తి ఉంది, నేను ఏమైనా చేయగలిగిన స్థితిలో దేవుడు నన్ను పెట్టాడు. నా స్నేహితుడైన యోనాతానుకు నేను కృతజ్ఞతను చూపించాలనుకుంటున్నాను. ఆయన ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా అని అన్నప్పుడు మెఫీబోషెతు అనే కుంటివాడైన వ్యక్తి ఉన్నాడండి. ఆ యోనాతాను కుటుంబానికి చెందిన వ్యక్తి అంటే మెఫీబోషెతును పిలిపించి దావీదు తన భోజనపు బల్ల దగ్గర ఆయనకి భోజనాన్ని ఏర్పాటు చేసి యోనాతాను పట్ల తాను చూపించాలనుకున్న ప్రేమను, స్నేహితుడు పోయాడు కదా ఇంకా ఆ రికార్డులన్నీ తుడిచిపెట్టేద్దాంలే అనుకోకుండా యోనాతాను కుటుంబీకుడుగా ఉన్న మెఫీబోషెతుకు దావీదు తన గ్రాటిట్యూడ్ను చూపించినట్లు వాక్యంలో మనం గమనిస్తున్నాం. చాలాసార్లు దేవుని నుంచి చాలా మేలు పొందుకుంటాం, దేవుని బిడ్డల నుండి చాలా మేలు పొందుకుంటాం, తర్వాత కుటుంబీకుల నుండి చాలా మేలు పొందుకుంటాం. కానీ కృతజ్ఞత బుద్ధి కొన్నిసార్లు ఉండదు. గ్రాటిట్యూడ్ ఎందుకో ఆవిరైపోతూ ఉంటుంది మనలో. అన్గ్రేట్ఫుల్ పీపుల్ని దేవుడు ఆశీర్వదించడండి.
కృతజ్ఞత రాహిత్యము మనలో ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదము మన మీద ఉండదు. మాకు తెలుసు, దేవుని సేవలో చాలామందికి మేలుకరంగా దీవెనకరంగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తూ ఉంటారు. అయితే దేవుని సేవకులంగా ఇతరులకు మేలు చేస్తున్న సందర్భంలో ఎప్పుడు ఏమీ ఎక్స్పెక్ట్ చేసి చేయము. ఎందుకంటే దేవుడు మమ్మల్ని పెట్టిన స్థాయికి న్యాయం చేయాలి, దేవుని ప్రేమను ఎంతవరకు చూపించగలమో చూపించాలి అనే ఒక్క మనసు తప్ప వాళ్ళు ఏదో గ్రాటిట్యూడ్ చూపించాలి, వాళ్ళు ఏదో చేసిన మేలు జ్ఞాపకం ఉంచుకోవాలనే మనసు ఎప్పుడు ఉండదు. కానీ కొంతమందిలో మాత్రం ఈ గ్రాటిట్యూడ్ అనే జెస్చర్ చాలా ఎక్కువ కనబడుతుంటుందండి. దైవజనుల ద్వారా ఏదైనా చిన్న మేలు పొందుకున్నా వాళ్ళు చూపించే ఆ కృతజ్ఞత, వాళ్ళు మాటల్లో చెప్పే ఆ కృతజ్ఞత మాటలు కొన్నిసార్లు నిజంగా ఇన్స్పైర్ చేస్తూ ఉంటాయి నన్ను. ఎందుకంటే ఇంత చిన్న మేలు పొందుకొని కూడా వీళ్ళు ఇంతలా మర్చిపోలేకపోతున్నారా, ఇంత గ్రాటిట్యూడ్ కలిగి ఉన్నారా, ఇది దేవుని బిడలకు ఉండవలసిన లక్షణము. మనలో ఉందా గ్రాటిట్యూడ్? దేవుని పట్ల కృతజ్ఞత ఉందా? దేవుని పట్ల కృతజ్ఞత భావం ఉందా? నీకెవరు మేలు చేస్తున్నారు, నీకెవరు మేలుకరంగా ఉన్నారు, నీకెవరు ఆశీర్వాదకరంగా ఉన్నారు, ఎవరు నిన్ను దేవునిలో నీవు ఎదగడానికి దోహదపడుతున్నారో, ప్రయాసపడుతున్నారో వారి పట్ల నీకు కృతజ్ఞతా భావము ఉందా? సో దేవుని బిడ్డలంగా మనం చేయవలసిన మొట్టమొదటిది కృతజ్ఞతతో ఏ పని చేసినా కృతజ్ఞతతో చేయాలి. కంప్లైనింగ్ కృతజ్ఞతతో చేయలేము, మర్మరింగ్ కృతజ్ఞతతో చేయలేము, ఆ తర్వాత తిట్టడం, అరవడం ఇవేవి కృతజ్ఞతతో చేయలేము. ఎందుకంటే అవన్నీ ఆపోజిట్స్ కాబట్టి. షౌటింగ్, మర్మరింగ్, స్కోల్డింగ్, కంప్లైనింగ్ ఇవన్నీ కూడా కృతజ్ఞతకు అదర్ సైడ్లో ఉంటాయి. కృతజ్ఞత ఉన్నప్పుడు కొంచెం అడ్జస్ట్ అయిపోయినా మనం ఏం బాధపడం, అడ్జస్ట్ అవ్వడానికి కూడా ఇష్టపడతాం. కృతజ్ఞత భావం ఉన్నప్పుడు నాకు ఇచ్చిందే చాలా ఎక్కువ అండి దేవుడు, ఏం పర్వాలేదు, ఇప్పుడు కొంచెం కష్టం ఉన్నా పర్వాలేదు, ఒకప్పుడు నాకు చాలా ఇచ్చాడు దేవుడు, నాకు నిరీక్షణ ఉంది, దేవుడు నన్ను మళ్ళీ తిరిగి ఆశీర్వాద పదంలో నడిపిస్తాడని నీ వైఖరిలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. రెండవదిగా మనం గమనిస్తే కొలసి పత్రిక మూడవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఇంకొక మాట మనం చూస్తాం చూడండి. కొలసి పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి. ఇది ఒక్కసారి ఇంకొంచెం డీప్గా ఆలోచిద్దాం. Do everything in the name of Jesus. ఏది చేసినా మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ, రెండు మాటలు చెప్పాను కదా, మనలో వచ్చే అవుట్కమ్, అవుట్పుట్ ఒకటి మాటల రూపంలో వస్తుంది, రెండేమో మన చేతల రూపంలో వస్తుంది, యాక్షన్స్ అండ్ వర్డ్స్. సో ఒకటి కృతజ్ఞతాపూర్వకంగా చేయాలి, మాట్లాడినా కృతజ్ఞతాపూర్వకంగా, పనులు చేసినా కృతజ్ఞతాపూర్వకంగా. రెండవది ఏం చేసినా యేసు ప్రభు పేరిట చేయాలి. ఇప్పుడు చిన్న ప్రశ్న, సినిమాకు యేసు ప్రభు పేరిట వెళ్ళగలమా? అన్యాయం యేసుక్రీస్తు ప్రభు పేరిట చేయగలమా? బూతులు తిట్టడం యేసు ప్రభు పేరిట చేయగలమా? మోసం యేసు ప్రభు పేరిట చేయగలమా? ఇతరులను గూర్చి చెడుగా మాట్లాడడం యేసు ప్రభు పేరిట చేయగలమా?
ఇతరులకు నష్టం కలుగ చేయడం యేసు ప్రభు పేరిట చేయగలమా? ఇతరులకు కష్టం కలుగ చేయడం యేసు ప్రభు పేరిట చేయగలమా? అన్నీ యేసునామం పేరిట చేయాలి అనే ఒక్కటి మనసులో ఉన్నా నేను అనుకుంటాను చాలా చెడు పనులు చేయకుండా అక్కడ మనం ఫిల్టర్ చేసేసుకుంటామండి. ఏ పని చేస్తున్నా ఏసై నామం పేరిట చేయాలి, దేవుని నామం పేరిట చేయాలని వాక్యంలో ఉంది కాబట్టి ఈ పని దేవుడు అప్రూవ్ చేస్తాడా, దేవుడు దీన్ని ఓకే అంటాడా లేదా అని ఆలోచించుకుంటే మనం చేయకూడని చాలా పనులు, దేవునికి ఇష్టమైన చాలా పనులు చేశాక నాలుక కరుచుకోవడం, మాట్లాడాక అయ్యో అనుకోవడం, ఆ తర్వాత డ్యామేజ్ అంతా చేసేసిన తర్వాత అయ్యో I'm so sorry అండి నేను అనుకోలేదు అని ఇతరులకు వెళ్ళి అపాలజీ చెప్పాల్సిన అవసరం కూడా ఉండదేమో. ప్రతి పనిని దేవుని నామము పేరిట చేసినప్పుడు, దేవుని నామం పేరిట ప్రతి పని చేసినప్పుడు our actions will be right, our words will be right. మన మాటలు సరి అయినవిగా ఉంటాయి, మనం చేసే పనులు కూడా సరి అయినవిగా ఉంటాయి. దేవుని నామం పేరిట చేయడం అనే మాటలో ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే ఆయన నామము పరిశుద్ధము అనే మాట వాక్యంలో ఉంటుంది. His name is holy. ఆయన పేరే పరిశుద్ధం అంట. His name is holy. పరలోకంలో దేవదూతలు కూడా పరిశుద్ధుడు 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 అని దివారాత్రములు గాన ప్రతిగానములతో దేవుని కీర్తిస్తున్నాయంటే ఆయన పరిశుద్ధతకు సాటి అయిన పరిశుద్ధత ఇంక ఈ లోకంలో ఎక్కడా, భూమి మీద పరలోకంలో దేవునికి సాటి అయిన పరిశుద్ధత ఇంకా మనకెక్కడా కనబడదు. అంత పరిశుద్ధుడు దేవుడు. ఆయన నామ పేరిట ఏమైనా మనం చేసినప్పుడు మనం చేసే పనులు కూడా అన్ని పరిశుద్ధమైన కార్యాలుగా ఉంటాయి. హల్లెలూయా. ఒకసారంట ఒక తాతయ్యను వాళ్ళ మనవరాలు వచ్చి అడిగిందంట, తాతయ్య నాకు ఒక ప్రశ్న ఉంది, ఆ ప్రశ్నకు నువ్వు ఖచ్చితంగా జవాబు చెప్పాలి అంటే సరేనమ్మా అడుగు అని అన్నాడంట తాతయ్య. అప్పుడు అడిగిందంట, తాతయ్య మన లైఫ్లో పరిశుద్ధంగా బ్రతకాలి అని వాక్యంలో ఉంది కదా, పాస్టర్ గారు చెప్తుంటారు, సండే స్కూల్లో సండే స్కూల్ టీచర్ చెప్తుంటారు, ఒక సంవత్సరం పాటు ఎవరైనా పరిశుద్ధంగా బ్రతకగలరా? Can a person live a holy life for one long year? తాతయ్య అన్నాడంట, వన్ ఇయర్ అంటే కష్టం అమ్మా, ఎందుకంటే ఏదో ఆ సంవత్సరంలో ఇప్పుడంటే ప్రతిరోజు లైవ్ ఉంది కాబట్టి, ప్రతిరోజు వాక్యాహారం కాబట్టి ప్రతిరోజు బాగానే ఉంటున్నాము. కానీ ఈ పాండమిక్ రాకముందు ఆదివారం ఒక్కటే వాక్యం గట్టిగా వినేసి ఆదివారం బాగా బలంగా ఇంటికి వెళ్ళిపోయి సోమ మంగళ బుధ బాగానే ఉంటుంది, గురువారం నుండి కొన్నిసార్లు కొంత రోజులు జీవించడం కూడా కష్టం. ఆ తర్వాత అమ్మాయి నింది, తాతయ్య ఒక్క రోజు one full day holy life నేను బ్రతకగలనా, బ్రతకడం సాధ్యమేనా? ఒక ఫుల్ డే కూడా కష్టమేనమ్మా, ఎందుకంటే పొద్దున బాగానే ఉండొచ్చు, మధ్యాహ్నానికి బాగానే ఉండొచ్చు, who knows సాయంకాలంకి వచ్చేసరికి చూడొచ్చు అంటే. ఫైనలీ అమ్మాయి అడిగిందంట, తాతయ్య చెప్పు అసలు పరిశుద్ధంగా జీవించడం సాధ్యమేనా అని అంటే తాతయ్య అన్నాడంట, వన్ మినిట్ అయితే పరిశుద్ధంగా జీవించడం సాధ్యం, this minute, ఈ మినిట్ బ్రతకచ్చు, ఆ మినిట్ పరిశుద్ధంగా బ్రతకడం సాధ్యమే అంటే అమ్మాయి చెప్పిందంట, అయితే నా జీవితం మీద ఆధారపడుతూ ఏ క్షణానికి ఆ క్షణం live Each live each day, live each moment. ప్రతి క్షణము, ప్రతి పరిస్థితి అప్పటికప్పుడు దేవుని మీద ఆధారపడుతూ నువ్వు బ్రతకగలిగితే, one day at a time, ఒక్కొక్క రోజు అమ్మయ్య ఈరోజు దేవునికి ఇష్టంగా బ్రతికాను, దేవునికి స్తోత్రం ప్రభా, రేపు కూడా కృపివ్వయ్యా, రేపు కూడా నీ కొరకు బ్రతకాలి, రేపు కూడా పరిశుద్ధమైన జీవితం జీవించాలి, రేపు కూడా నీతో పాటు నడవాలి. అలాంటి అనుభవంలో మనం ముందుకు వెళ్తే ఖచ్చితంగా మన జీవితకాలం అంతా రోజుల్లోనే కదండి డివైడ్ అయ్యేది. ఒక రోజులో చాలా గడియలు, చాలా గంటలు, ఒక గంటలో చాలా నిమిషాలు. సో ప్రతి నిమిషం దేవుని మీద ఆధారపడుతూ ప్రతి నిమిషము కృతజ్ఞతాపూర్వకంగా పరిశుద్ధంగా బ్రతకగలిగితే మన జీవితం అంతా హనోకు దేవునితో నడిచిన అన్న అనుభవం మన అనుభవం అవుతుంది. హల్లెలూయా. ఇంకొక మాట నేను త్వరగా చెప్పి ముగిస్తాను, సమయం అయిపోయింది. కొలసి పత్రిక మూడవ అధ్యాయంలోని ఇరవై నాలుగో వచనంలో ఇంకొక మాట ఉంది, అది చదువుకొని ముగించుకుందాం. మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. ఏం చేసినా మూడు అంశాలని చెప్పుకున్నాం. ఒకటి, కృతజ్ఞతాపూర్వకంగా చేయాలి. రెండవది, యేసు నామము పేరిట చేయాలి. మూడవది, మనస్ఫూర్తిగా చేయాలి. Do it with all your heart. కొన్నిసార్లు హృదయం పెట్టకుండా చాలా చేస్తూ ఉంటాం మనం. మనస్ఫూర్తిగా కాకుండా చాలా పనులు మనం చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు మాట్లాడతాం, మనస్ఫూర్తిగా మాట్లాడం. కొన్నిసార్లు ప్రేమిస్తాం, మనస్ఫూర్తిగా ప్రేమించాం. కొన్నిసార్లు క్షమిస్తాం, మనస్ఫూర్తిగా క్షమించాం. అందుకే ఎక్కడో కష్టం మిగిలిపోద్ది. కొన్నిసార్లు ప్రేమిస్తున్నట్టే కనబడతాం, మనస్ఫూర్తిగా ఉండదు, అందులో ఆర్టిఫిషియాలిటీ. కొన్నిసార్లు దేవుని ఆరాధిస్తాం, మనస్ఫూర్తిగా కాదు, ఏదో పై పైన మనుషుల కోసం. కొన్నిసార్లు దేవునికి ఇవ్వాలి అనుకుంటాం, మనస్ఫూర్తిగా కాదు, ఇవ్వాలి కాబట్టి. ఒక ప్రాంతంలో కానుక పెట్టి వస్తూ ఉంటే మన మీటింగ్స్ లాక్డౌన్ వరకు కూడా మన మీటింగ్స్ క్రూసైడ్స్ జరుగుతూ ఉండేవండి. ఒక్కొక్క క్రూసైడ్లో కొన్ని వేల మంది ప్రజలు వస్తూ ఉండేవారు. ఒకసారి క్రూసైడ్స్ అయిపోయిన తర్వాత ప్రతి క్రూసైడ్కి విశ్వాసంతోనే వెళ్ళేవారం. సేవలో ఎప్పుడు నిలవలు లేవండి. సేవలో ఎప్పుడు వచ్చిన దేవుని ప్రజలు ఇస్తున్న సహకారాన్ని దాచిపెట్టి అలాంటి పరిస్థితులు ఎప్పుడు లేవు. దైవజనులకున్న ఒక ఆశ ఏంటంటే దేవుడు ఇచ్చింది ఇచ్చినట్టు మళ్ళీ సేవలో వెదజల్లుతూ సువార్త ప్రకటన చేయడమే ధ్యేయంగా ముందుకు వెళ్ళిపోతూ ఉండేవారు. సో చాలాసార్లు ఖాళీ సూట్ కేసుతో వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇంటి నుండి అడుగు పెడుతున్నప్పుడు బయటికి, ప్రభా మీటింగ్స్ చేయడానికైతే వెళ్తున్నాం, సువార్త ప్రకటించాలనే భారంతో వెళ్తున్నాం, నీవే మా అవసరతలు తీర్చు, అక్కడ మీటింగ్ కొరకైన ఖర్చులన్నీ నీవే ప్రజలను ప్రేరేపించి ఆ మీటింగ్స్ యొక్క అవసరతలన్నీ తీర్చబడ్డానికి సహాయం చేయ ప్రభా అని ప్రార్థన చేసుకొని వెళ్తే అక్కడ వచ్చిన ఆఫరింగ్స్ అక్కడే కౌంట్ చేసి తర్వాత అక్కడ పే చేయాల్సిన పేమెంట్స్ అన్నీ చేసి వచ్చేస్తూ ఉండేవారు. ఒక మీటింగ్స్లో ఆఫరింగ్ బ్యాగ్లో To our surprise we found a stone. Offering బ్యాగ్లో రాయి కనబడిందండి. అంటే రాయి అంటే మీరు అదేదో డైమండో లేకపోతే ఇంకేదో అనుకుంటున్నారేమో, మామూలు రాయి. అప్పుడు అర్థమైంది ఏంటంటే, కానుక పెట్టి వచ్చేస్తుంటే ఆర్ కానుక బ్యాగ్ వస్తుంటే అందరూ వేస్తున్నారు, నేను వేయకపోతే ఏమనుకుంటారో అని. పాపం వేయకుండా కూర్చుని ఉంటే సరిపోయేది. ఆ కింద రాయి దొరికినట్టుంది, అది తీసి కానుక పెట్టెలో వేశారు. అంటే దాన్ని ఏమంటారంటే, మనస్ఫూర్తిగా ఇవ్వడం కాదు, దేవుణ్ణి మోసం చేస్తే ఇవ్వడమా లేకపోతే మనుషులను మభ్యపెడితే, అంటే బ్యాగ్ సంచిలోకి వెళ్ళినట్టే ఉండాలి, ఏదో వేసినట్టే ఉండాలి, కానీ వేయకూడదు అనమాట. ఏమి అంటే వేయడం ఇష్టం లేదో లేకపోతే ప్రిపేర్డ్గా రాలేదో తెలీదు. అలాంటప్పుడు దేవునిని అవమానపరిచినట్టు ఒక రాయి వేయాల్సిన అవసరం ఏంది? కొంతమంది చిత్తు కాగితాలు వేస్తూ ఉంటారండి. కొంతమంది మేబీ మీటింగ్కి ఊరికే క్యాజువల్గా వచ్చిన వారు అయిండొచ్చు, దైవజనుడు చెప్పే వాక్యంలో తప్పులు పట్టుకుందామని చూసేవారు అయిండొచ్చు. ఒకసారి అలాగే నెల్లూరు అనే ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వెళ్తే ఆ వాక్యం చెప్తున్నారు దైవజనులు. ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చి, అక్క ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి అని అడిగాడు. సరే అని ఏంటి బాబు చెప్పంటే, నేను ఆర్ఎస్ఎస్కు చెందిన వ్యక్తిని, ఇక్కడ అసలు వాక్యం ఏం చెప్తారో వినాలని వచ్చానండి, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్తే ఆ అబ్బాయి కొరకు ప్రార్థన చేసి మళ్ళీ నా స్థానానికి నేను వచ్చి కూర్చున్నాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మీటింగ్స్కి వచ్చినప్పుడు ప్రజలు ఆయా రకాలైన ఆలోచనలతో, హృదయంతో, వారి పరిస్థితులు, స్థితిగతులు వేరువేరుగా ఉంటాయి. మనస్ఫూర్తిగా చేయడం, ఆరాధించిన మనస్ఫూర్తిగా, దేవునికి ఏదైనా ఇచ్చినా మనస్ఫూర్తిగా, పరిచర్య చేసిన మనస్ఫూర్తిగా, ప్రేమ చూపించిన మనస్ఫూర్తిగా, క్షమించిన మనస్ఫూర్తిగా, మనస్ఫూర్తిగా మనం చేయగలిగితే సంపూర్ణంగా చేస్తాము. We give it our best. కంప్లీట్గా చేస్తాం, ఇన్కంప్లీట్గా చేయం. కంప్లీట్గా ఏ పని చేసినా దానికి ప్రతిఫలం కూడా సంపూర్తిగానే ఉంటుంది. హల్లెలూయా. కనుక ఈ రాత్రికాల సమయంలో మాట చేత కానీ క్రియ చేత కానీ ఏం చేసినా కృతజ్ఞతాపూర్వకంగా యేసునామం పేరిట, ఆ తర్వాత హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా దేవుని కొరకు చే చేస్తున్నాము అనే హృదయంతో మనం చేద్దాం. అలా చేయగలిగితే దేవుడు మహిమ పొందుతాడు.